శ్రీకాకుళం జిల్లాలో పెద్దపులి సంచారంతో జనం బెంబేలెత్తుతున్నారు. సంతపల్లి మండలం హనుమంతనాయుడు గ్రామంలో పెద్దపులి పశువులపై పంజా విసిరింది. అనంతరం కోటబొమ్మాలి పొడుగుపాటు గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై పరుగు పరుగున దాటిపోయింది. దీనిని 108 వాహన డ్రైవర్ చూడడంతో అటవీ అధికారులకు సమాచారం అందజేశారు. దీంతో టెక్కలి రేంజర్ జగదీష్ హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఆయా ప్రాంత ప్రజలను ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ పనులు ముమ్మరం కావడంతో మరింత కలవరపడుతున్నారు.
అండి, నేను 108లో డ్రైవర్గా పనిచేస్తాను సంతబొమ్మల్లో. నేను నైటు సుమారుగా 11:30 అప్పుడు ఒక కేసు, మెడికల్ కేసు తీసుకుని నరసన్నపేట వెళ్ళి రిటర్న్ 1 గంట సమీపంలో పొడుగుపాడు వచ్చే దగ్గర పులి NH5 road Berlangi నుండి ఇటు కొంబాలపేట వైపు దాటడం చూశాను. పొడుగుపాడు ఊరు దగ్గరలో.
తెల్లవారి 8 o'clockకి ఒక అంబులెన్స్ డ్రైవర్ 108 డ్రైవర్ ఫోన్ చేసి, మేము పొడుగుపాడు దగ్గర రాత్రి 1 గంట టైంలో టైగర్ హైవే దాటడం చూశాను సార్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము కన్సర్న్ స్టాఫ్ని, లోకల్ స్టాఫ్తో పాటు మేము కూడా రావడం జరిగింది. ఈ దగ్గరలో ఎక్కడ అది దాటిందని మొత్తం ట్రేస్ అవుట్ జరగడం చేసాము. దాని పగ్ మార్క్స్ అయితే మనం పొడుగుపాడు దగ్గర విలేజ్ దగ్గరలోనే హైవే పక్కనే దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అది నిన్న ఏమొచ్చి మన సంతబొమ్మాళి మండలంలో ఉంది. సంతబొమ్మాళి మండలం నుండి ఈరోజు హైవే దాటి కోటబొమ్మాళి మండలంకి అయితే రావడం జరిగింది. సో పొడుగుపాడు నుండి టువర్డ్స్ పైకి వెళ్ళడం జరుగుతుంది. మనం లోకల్ ఎస్ఐ గారిని, తర్వాత ఎంఆర్ఓ గారిని, కన్సర్న్ పంచాయతీ సెక్రటరీకి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. లోకల్ పీపుల్ కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పడం జరిగింది.